కృష్ణానది జలాల వాటాపై కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు డ్రామాలాడుతున్నాయని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. ఎన్నికల హామీలను అమలు చేయలేక చేతులెత్తేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను దారి మళ్లించే యత్నం చేస్తోందన్నారు. బండి సంజయ్ చేపట్టిన ప్రజాహిత యాత్ర మూడో రోజు వేములవాడ నియోజకవర్గంలో కొనసాగింది. ఇందులో భాగంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలపై బండి సంజయ్ పలు విమర్శలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలో మూడవ రోజు ప్రజాహిత యాత్ర కొనసాగింది. బాలరాజ్పల్లి, నమిలిగుండుపల్లి, చెక్కపల్లి, వట్టెంల, నూకలమర్రి, వేములవాడ పట్టణంలో బండి సంజయ్ పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా 512 టీఎంసీలు రావాల్సి ఉండగా 299 టీఎంసీలకే అంగీకరించి బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందన్నారు. పోతిరెడ్డిపాడుకు గండిపెట్టి 400కు పైగా టీఎంసీల నీటిని సీమకు కట్టబెట్టి కాంగ్రెస్ మోసం చేసిందన్నారు. రెండు పార్టీలు కలిసి దక్షిణ తెలంగాణను ఎడారిగా మార్చి ప్రజల నోట్లో మట్టి కొట్టారని మండిపడ్డారు. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి 500 రూపాయల కోట్లు ఇస్తానని కేసీఆర్ మోసం చేశారన్నారు. వేములవాడలో నిర్మాణంలో ఉన్న బ్రిడ్జ్ రెండుసార్లు కూలి ఆ పనులు 5 ఏళ్లుగా సాగుతూనే ఉన్నాయన్నారు. వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి ప్రధాని మోడీ 575 కోట్ల 95 లక్షలకు పైగా నిధులు ఇచ్చారని గుర్తు చేశారు.
పార్లమెంట్లో నేను మళ్ళా పోటీ చేస్తున్నా. దేవుణ్ణి నమ్మటోళ్ళు, రాముణ్ణి నమ్మటోళ్ళు అందరూ రాముని గుడి కంటే మాకు ఓటేస్తారు. రాముని నమ్మని వాళ్ళందరూ అటు ఓటేయాలి. బీఆర్ఎస్ కాంగ్రెస్ దేవుణ్ణి నమ్మని వాళ్ళందరూ అటు ఓటేసిన కట్టు నాకు ఉంటుంది. దేవుణ్ణి నమ్మటోళ్ళు, రాముణ్ణి నమ్మటోళ్ళు, రాముని గుడి కరెక్టే అనటోళ్ళు అందరూ నాకు ఓటేయాలి. ఈ నూకల మల్లెను గుడి దనుకో ఆడికొచ్చాడు 100 కొట్టుతాడు. ఏడు కోటాడు కోటి 2 కోట్లు లెక్క కాదు కేసీఆర్ సార్కి ఏడమైనా 100 కోట్లు 1000 కోట్లు ఇచ్చేదే పీకెళ్ళి. ఈ వేములవాడ గుడికి వచ్చాడు. వచ్చి ఎట్లా ఊరుకున్నా, నేను ఈ గుళ్ళో పెళ్లి చేసుకున్నా, నేను పెళ్లి చేసుకున్న గుడిని ఇచ్చిపోతానా, దీనికి 500 కోట్లు ఇస్తాను. ఇచ్చినాడు రమణ? నీకు ఇచ్చినాడు కానీ నీకు పంపినాడు కదా. వేములవాడ గుడికి నేను పెళ్లి చేసుకున్నా, నేను పెళ్లి చేసుకున్న గుడికి మర్చిపోతానా, ఇస్తా అని చెప్పి 500 కోట్లు ఇస్తాడు. ఒక్క పైసే లేక ఒక్క పైసే లే ఉన్న ఇక్కడి నుంచి 5 కోట్లు వేరే పాత్ర పోతే నిన్న కొట్టిన రావణ వచ్చి అలా ధర్నా చేసాడు. మా వికాస్ సార్ ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు. ఇస్తే మళ్ళీ 5 ఆయన ఇచ్చుడు కాదు, ఉన్న పైసలే తీసుకుపోతున్నాడు. గతంలో కేసీఆర్ ఇచ్చినా చెప్పాడు, ఒక్క పైసా ఇవ్వలేక. నేను చెప్తున్నా, బీఆర్ఎస్ పడకు కొంచెం సిగ్గు అకలు నగలు నీకు ఉండేది ఉంటే నూకలు మరి చౌరస్తాకు రావాలి. నేను ఇచ్చిన అన్ని బాగా చెప్తా చెప్పిన, మేము ఏమి ఇచ్చినామో అన్ని చెప్పినాం. మీ ప్రభుత్వం ఏమి ఇచ్చిందో ఇట్టే చౌరస్తా.